హలో అండి, అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను ఒక వ్లాగ్ చూపించబోతున్నాను. ఇప్పుడైతే నేను వారం వారం అల్లం వెల్లుల్లి తెచ్చుకుంటాను అనమాట. వీక్లీ వన్స్ ఒకసారి అట్లా అల్లం వెల్లుల్లి రుబ్బి పెట్టుకుంటాను మిక్సీలో. నేను ఏ పని చేసినా కానీ మా పాప అందులో ఏలు పెడుతూనే ఉంటుంది, అది చేస్తా ఇది చేస్తా అని. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అనమాట. అది అల్లం వెల్లుల్లి అయితే నైటే పేస్ట్ పట్టేశాను. పాపకైతే స్నానం పోయించి టీ తాగిపించేసాను. బట్టలు అయితే మిషన్లో వేసుకొని తీస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మార్నింగ్ ఇవన్నీ ఒకేసారి చేసేస్తాను అనమాట. అంటే మా పాప లేచిందనుకోండి, ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టి ఇంట్లో పని, ఇల్లు బయట ఊడవడం అది చేసేస్తా. అండ్ తర్వాత వెంటనే మళ్ళీ బట్టలు కూడా అందులో వేసేస్తా. At a time three four పనులు అయ్యేలాగా చేసుకుంటాను అనమాట. ఇంకా కొన్ని బట్టలు బయటే ఉతుకుతాను అనమాట. అవి అంటే వాషింగ్ మిషన్లో వేసినా కానీ అంత మురికిపోయినట్టు అనిపించదు, సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట ఉతికినట్టే. ఎప్పుడన్నా మంచిగా హెల్త్ మంచిగా అనిపించినప్పుడు అయితే అందులో కంపల్సరీ అన్నీ వేస్తానులే, కానీ మ్యాక్సిమం అయితే సగం బట్టలు నేను బయటే ఉతుక్కుంటాను అనమాట. ఇక్కడ పర్లేదు, ఉతుక్కోవడానికి అయితే బాగానే ఉంది. ఇంకా బయట మున్సిపల్ వాటర్ వచ్చినప్పుడు అవి డ్రమ్లోను టబ్లో పట్టుకొని వాటితోని ఉతికేస్తాను అనమాట. ఇక్కడ వాటర్ ఏంటంటే బాగానే ఉన్నాయి మరి వాటర్ అయితే. ప్రజెంట్ అయితే మాకు ఈ వాటర్ పడకపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి రాలేదు. ఇంకా ఇంకా చెప్పాలంటే ఈ వాటర్ వల్ల మేము కాస్త కలర్ వచ్చినాం అనిపించింది నాకు. అంటే బోర్ వాటరే వాడుతున్నాం మేము. మంజీరా వాటర్, మున్సిపల్ వాటర్, బయట వాటర్ మంచిగా ఉంటాయని చాలామంది అవి పట్టుకొని వాడతారులే, కానీ ఇంకా అంత రిస్క్ చేయలేక మేము మేమైతే ఈ బోరు, ఇక్కడ బోరు ఉంది కదా, దీని వాటరే వాడుతున్నాము. మాకైతే ఏం చేంజెస్ అయితే అనిపించలేదు. ఇంకా మంచిగానే కలర్ అయితే వచ్చినట్టు అనిపించింది నాకు. అంటే మణికొండలో ఉన్నప్పుడు మొత్తం కలర్ పోయింది. అక్కడ మణికొండలో వైఎస్ఆర్ కాలనీలో ఉన్నప్పుడు అసలు ఏం బాగాలే, మొత్తం బోర్ వాటరే వాడినాం అక్కడ కూడా. అస్సలు మొత్తం నల్లగా అయిపోయినాం మేము. ఇంకా అసలు చెప్పాను కదా, వైఎస్ఆర్ కాలనీలో ఒక ఇంట్లో ఉన్నాం. అసలు ఆ ఇల్లు మాకు అచ్చి రాలేదు. అసలు అచ్చి రావడం అచ్చి రాకపోవడం ఇలాంటివన్నీ నేను నమ్మను, కానీ ఎందుకో అక్కడ ఉన్న దగ్గర తర్వాత నాకు అర్థమైంది ఇలాంటివి కూడా ఉంటాయా అనిపించింది. అసలు మంచిగా అనిపించలేదు నాకు. ప్రతిదీ ప్రాబ్లం అయిపోయేది, ఇంకా ఇంట్లో సమస్యలు ఉండేవి, అసలు అట్లా అనిపించేది. ఇక అక్కడ ఇల్లు చేంజ్ అయినాం మళ్ళీ అక్కడ నుంచి వేరే ఏరియాకి. మళ్ళీ అప్పుడు బాగానే ఉన్నాయి వాటర్. వాళ్ళు అంటే మున్సిపల్ వాటర్ బయట నుంచి వచ్చేవి బట్టి ట్యాంక్లోకి వదిలేవాళ్ళు, అవి కొంచెం పర్వాలేదు. అండ్ అక్కడ ఉన్నోళ్ళు కూడా బాగా కలుపుకునేటోళ్ళు మంచిగా చుట్టుపక్కల ఉన్నోళ్ళు. దానివల్ల కాస్త అక్కడ బాగానే అనిపించింది నాకు.
ఇక మళ్ళీ ఈడికి వచ్చినాం. ఈడైతే పర్వాలేదు, వాటర్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా అటు ఇటు చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఎక్కువ మాట్లాడరులే కానీ ఇక కొంచెం తెలిసిన వాళ్ళు అయితే ఉన్నారు. కొంచెం ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్ళి అంటే బయటకు వెళ్తాం కదా, అప్పుడు ఎవరో ఒకళ్ళు అట్లా ప అంటే చూసి నవ్వుతారు. ఇంకా పాపను చూసి కాస్త మా అంటే మాట్లాడినట్టు అనిపిస్తుందిలే కానీ అంత ఫ్రెండ్లీగా ఉండి మాట్లాడి మనం మన వాళ్ళకి వాళ్ళే మనకి షేర్ చేసుకునే ఫ్రెండ్షిప్ అయితే నాకు ఎవరితో లేదు. నేను యాడికి పోయినా ఇంతే అనమాట. ఎవరితోనూ ఎక్కువ కలుపుగోలుగా మాట్లాడలేను, ఇక అంతే కలిసిపోలేను అనమాట ఎవరితోని. ఒక్కదాన్నే ఒంటరితనం నాకు అలవాటు అయిపోయింది. మా పాప నేను ఇక అంతే, ఇంట్లో పనులు చేసుకుంటూ టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటాం, ఈలోపు టైం అయిపోద్ది ఇక అంతే. ఇంకా తప్పట్లేదు, హైదరాబాద్ అంటేనే అట్లా కదా, ఊళ్ళోలాగా మన ఇంటి చుట్టూ జనం మంచిగా మనతో మాట్లాడుకుంటూ ఉండరు. ఎన్ని గొడవలు ఉన్నా ఊర్లో ఉంటే ఏంటంటే మన శత్రువులు ఉన్నా కానీ ఉన్నారులే మనకు తోడుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే వాళ్ళతో మనం మాట్లాడుకున్నా కానీ వాళ్ళు కనిపించాలి అంతే, ఒంటరిగా ఉండకూడదు అట్లా అనిపిస్తుంది ఊర్లలో. కానీ ఈడ అట్లాంటిది ఏం ఉండదు, అసలు ఎవరు బయటకే రారు, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు. ఇక అంతే, ఎవరి సమస్యలు ఎవరికి కూడా ఎక్కువ చెప్పుకోరు, ఈ సమస్య ఉంది ఈ సమస్య ఉందని కూడా ఎవరు ఎవరికి చెప్పుకోరు. ఇంకా సిటీ అంటే అంతే అనుకుంటా. ఇక తర్వాత ఈవినింగ్ అయితే నేను అంటే ఇక మధ్య మధ్యలో షూట్ చేస్తున్నాను వ్లాగ్స్. కంటిన్యూస్గా కొంచెం షూట్ చేయడం కష్టం, అసలు వ్లాగ్స్ తీయడమే కష్టమైపోతుంది యూట్యూబ్ వీడియోస్ చేయడంలో. ఇక తోటకూర ఉంటే దాన్ని గిల్లేసి కూర చేద్దామని గిల్లుతున్నాను. చెప్పాను కదా మా పాప ప్రతి దానికి నేను చేస్తా మమ్మీ నేను చేస్తా మమ్మీ అనుకుంటూ వచ్చిద్ది. ఇక ఆకులు చేతికిస్తే కోసుకుంటూ కూర్చుంది. గోంగూర అంతే గిల్లిద్ది, తోటకూర అంతే గిల్లిద్ది. తనకి ఇంట్రెస్ట్ పనులు చేయాలని, కానీ పాపం ఏ పని చేయ చేయకుండా అయింది మాన్య. ఆడపిల్లలంటే అంతేనేమో, చిన్నప్పటి నుంచి అన్ని పనులు ఆటోమేటిక్గా నేర్చేసుకుంటారు కదా. అంటే అమ్మ చేసే పనులు హెల్ప్ చేయడంతోనే మనకి ఆటోమేటిక్గా సగం పనులు వచ్చేస్తాయి. ఇంకా ఆ తర్వాత పెళ్ళైనాక మళ్ళీ మొత్తం అన్నీ వచ్చేస్తాయి. ఇక ఇక నేనైతే తోటకూర అసలు చాలా మంచిది కదా, కానీ తోటకూర ఆకుకూరలు అసలు నేనైతే అంతకుముందు అసలు ఎక్కువ తినేదాన్నే కాదు. కానీ ఇప్పుడైతే కంపల్సరీ వీక్లో ఒక రెండు ఆకుకూరలు అయితే రెండు రకాల ఆకుకూరలు తింటూనే ఉన్నాము. పాలకూర కంపల్సరీ తెస్తాను అనమాట. పాలకూర చేసిన రోజు చపాతీ చేస్తా, అండ్ ఒక్కోసారి అన్నంలో కూడా తింటాం. ఆ తర్వాత తోటకూర అసలు అప్పుడైతే తోటకూర నాకు వాల్యూ తెలియలేదు, అంటే దీనివల్ల బ్లడ్ మంచిగా ఇంప్రూవ్ అయిద్దని అట్లా. అంతకుముందు అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు, ఏ కూరగాయలు ఏముంది ఏం తినాలి అని. కానీ ఇప్పుడు అదే పనిగా మనం యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం కదా, ప్రతి ఒక్కళ్ళు చెప్పిందే చెప్తారు కదా. ఇక అందుకనేసి కొంచెం హెల్త్ కాన్షియస్తోని ఆకుకూరలు తింటాం మొదలుపెట్టినా.
ఈ తోటకూర అయితే అసలు మనం ఫ్రై చేసినా కానీ ఆకులు ఆకులుగా ఉంటుంది కదా, అట్లా నేను చాలాసార్లు కర్రీ చేసి కొంచెం తిని మొత్తం మిగిలిపోయేది, అట్లా పడేసేదాన్ని. ఇంకా అలా కాకుండా కొత్తగా మారుద్దాం అనేసి ఇట్లా ప్రాసెస్ చేంజ్ చేశాను. ఇది కూడా యూట్యూబ్లోనే చూశాను అనుకోండి. పచ్చిమిర్చి వేసి ఫస్ట్ కొంచెం సేపు ఉడకబెడతానమాట. అంటే నీళ్ళు ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఉన్న నీళ్ళతోనే ఉడికిపోయింది సాల్ట్ వేసి ఉడకబెడితే. ఆ తర్వాత పచ్చిమిర్చిని మనం అట్లా దంచుకోవచ్చు, కానీ ఇక మరి ప అందులో గింజలన్నీ వస్తాయని నేను మిక్సీ పట్టేస్తాను అనమాట. పచ్చిమిర్చి పేస్ట్ని మిక్సీ పట్టి మళ్ళీ ఆ ఆకులోనే కలిపేస్తాను. ఇప్పుడు ఆకు మొత్తం ఆకులు ఆకులు ఉండకుండా నలుపు మనం ఏదైనా ఇప్పుడు పప్పు గుత్తి లాంటిది ఉంటుంది కదా, దాంతో మనం నలుపుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇది డైరెక్ట్గా ఫ్రై చేయొచ్చు, కానీ ఎందుకులే ఫ్రై, అట్లా కూడా ఆకులు ఆకులు కనిపిస్తుంది. సరిగ్గా నాకు అసలు ఈ ఆకుకూరలకి వండడమే రాదు. ఇప్పుడిప్పుడే అన్ని రకాల వంటలు కొత్తగా ట్రై చేసి నేర్చుకుంటున్నా. మా ఇంట్లో అయితే అసలు ఆకుకూరలు ఎక్కువ తిన్నే తిన్నాను, తింటే ఒక గోంగూర తింటాం అంతే. మా అమ్మ ప్రతిసారి గోంగూర ఒక్కటే చేసిద్ది, ఈ పాలకూర అప్పుడప్పుడు తెచ్చిద్ది సీజన్ టైంలో. ఈ తోటకూర అయితే అసలు ముట్టుకొనే ముట్టుకోము మేము ఇంట్లో. కానీ తోటకూర వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, బ్లడ్ చాలా పెరుగుతుంది. ఇక అట్లా పచ్చిమిర్చి వేసి మనం అట్లా కొంచెం నా దంచి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఇంకా ఉల్లిపాయలు వేసి యాజ్ యూజువల్గా తాలింపు వేసుకోవాలన్నమాట. ఇంకా ఇది పచ్చడిలాగా ఉండదు, కూరలాగా ఉండదు, మీడియంగా ఉంటుంది అనమాట. అంటే మనం అన్నంలో తినొచ్చు, చపాతీల్లో కూడా తినొచ్చు. ఈవినింగ్ టైంలో వారంలో ఒక్కొక్కసారి ఇది చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా కొంచెం ఆకుకూరలు అలవాటు చేసినట్టు ఉంటుంది. మా మిక్కీ అయితే నాకంటే దారుణం, అసలు టమాటా ముక్కలు కూడా పక్కకు పెట్టే రకం వాడు. ఇంకా నీ పని ఎట్లుందా అని మొత్తం పేస్టులు చేయడం, అందులో వేయడం అట్లా చేస్తున్నా. ఇక అందుకని తింటుండనమాట. ఒకవేళ వాడు ఏదన్నా తినని కర్రీ ఇట్లా ఆకుకూర లాంటివి ఏమైనా ఉన్నప్పుడు కంపల్సరీ పక్కన ఆమ్లెట్ వేస్తే ఇంకా అది ఇది పెట్టుకొని తినేస్తుండు, కొంచెం పర్లేదు. వాడంటే వాడికి ఎప్పుడు ఇష్టం కలుగుద్దో ఇలాంటి వాటి మీద. కానీ ఇట్లా చేసుకోండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా తాలింపులు వేయాలి, వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి ఉల్లిపాయలు వేసి తాలింపు పెట్టుకోవాలి. కొంచెం అమ్మో పచ్చి వాసన రా పచ్చి వాసన వస్తుంది కదా తోటకూర, అది రాకుండా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి కాస్త, ఇక బాగుంటుంది అనమాట. అయితే దీన్ని అన్నంలో తిన్నా కూడా బాగుంటుంది. ఇక నేనైతే చపాతీలకు కూడా బాగుంటుంది అనేసి చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో అయితే మా హస్బెండ్ చపాతీయే తింటుండు అనమాట, అన్నం వద్దంటుండు. ఇక అందుకోసం అనేసి ఆయన కోసం ఒక రెండు చపాతీలు చేస్తున్నా. బయట కొనుక్కోవాలంటే రెండు చపాతీలు ముప్పై రూపాయలు అయితే ఇంక ఎందుకు నేనే చేస్తే పోలే. ఇంకా మా బి మా బాబేమో చపాతీ తిండు, అందరికి చపాతీ చేద్దామంటే మళ్ళీ వాడి కోసం సపరేట్ ఎందుకులే అని ఇక ఒక గ్లాస్ రైస్ పెట్టుకుంటే నాకు, మా పాపకి, మా మిక్కీకి సరిపోతుంది. మా ఆయనకి ఒక చ రెండు చపాతీలు కలిపి పెట్టి చేస్తే ఇంకా ఆయన తినేస్తాడు. ఇక డైలీ అయితే ఈవినింగ్ ఇదే time six thirty seven thirty లోపు నాకు వంట కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే పాపని మార్నింగే ఫిజియోథెరపీకి తీసుకెళ్తున్నా కాబట్టి ఇక ఈవినింగ్ ఈ వంట వంట పనికి టైం సరిపోతుంది మంచిగానే. మా హస్బెండ్ సెవెన్ థర్టీకి వస్తాడు. సెవెన్ థర్టీకి వచ్చేలోపు ఆయనకి వేడి నీళ్ళు పెట్టి ఉంచుతాను అనమాట. మేము కూడా స్నానాలు చేసేసి ఇక ఆయన వచ్చి మంచిగా స్నానం చేసి అన్నం తింటాడు వెంటనే. ఎయిట్ థర్టీ కల్లా మేము డిన్నర్ ఫినిష్ చేస్తాం. అసలు చాలామంది నైన్ నైన్ థర్టీ దాకా తిన్నే తింటారు కదా కొంతమంది, కానీ మాకు అలవాటు అయిపోయింది ఎయిట్ థర్టీ కల్లా తింటాం. ఇక తిన్నాక టీవీ చూడటము, అటు ఇటు నడవడము ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. ఇదన్నమాట ఈరోజు వ్లాగు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.